Welcome to M G nine news. గిట్టుబాటు ధర లేక ఉల్లిని ట్రాక్టర్తో దున్నేస్తున్న రైతులు. గిట్టుబాటు ధర లేక ఉల్లి పంటను గొర్రెలకు విడిచిన రైతులు. కర్నూలు జిల్లా గోనెగండ్లలో ఉల్లి పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు ఉషారాణి, దొరబాబు, తలారి మద్దిలేటిలు పొలంలో ఉన్న ఉల్లి పంటను గొర్రెలకు మేయడానికి విడిచారు. మరియు కొందరు రైతులు ఉల్లి పంటను ట్రాక్టర్తో దున్నేస్తున్నారు. దాదాపు మండలంలో మూడు వేల ఐదు వందల ఎకరాల ఉల్లి పంట సాగు చేశారు. ఉల్లి పంటతో నష్టపోయిన రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే రైతు దొరబాబు మూడెకరాల పొలంలో ఉల్లి పంటను సాగు చేశారు. ఎకరాకి పెట్టుబడి యాభై వేల రూపాయలు ఖర్చవుతుంది. దాదాపు మూడెకరాలకు గాను లక్ష యాభై వేలు ఖర్చు పెట్టారు. పంట చేతికొచ్చే సమయంలో దాదాపు యాభై రోజుల నుంచి వర్షం పడుతుంది. కనీసం పంట పెరిగి కోసుకుని మార్కెట్ పోదామంటే అక్కడ గిట్టుబాటు ధర లేదు. ప్రభుత్వం చూస్తే మద్దతు ధర పన్నెండు వందలు పెట్టినా కూడా మార్కెట్లో ఎవరూ పలకడం లేదు. కావున చేసేదేం లేక ఉల్లి పంటను గొర్రెలకు మేయడానికి వదిలేస్తాను. అలాగే దాంతో ఉల్లి పంటకు ట్రాక్టర్తో దున్నేశాను. ప్రభుత్వం చూస్తే ఒక హెక్టార్కు యాభై వేల రూపాయలు పరిహారం ఇస్తామని చెప్పారు. కావున ఉల్లి పంట వేసిన రైతులకు ఎకరాకు లక్ష రూపాయలు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. నేను మూడు ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేశాను. గిట్టుబాటు ధర లేకపోవడంతో గొర్రెలకు వదిలేశాను. ఉల్లి పంటకు ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని కోరారు. తలారి మద్దిలేటి, నేను రెండెకరాల్లో ఉల్లి పంటను సాగు చేశాను. గిట్టుబాటు ధర లేక ఉల్లి పంటను ట్రాక్టర్తో దున్నేశాను. నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని కోరారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
రా రామ రామని నా అక్కడ పోయి అక్కడ పోయి చాలు చాలా.
ఉల్లి సాగు చేసినాను, ఇట్లా నష్టపోయి గొర్రెలు గిడిచినాము. మాకు ఏ పెట్టుబడి కానీ లేదు మాకు అసలు. ఉల్లి సాగు మూడేళ్ళు పండించినా కానీ ఎన్నడూ మాకు ఒక రూపాయి తినలే. మాకు మీరు మీరు మాకు బాగా చేస్తారని మేము చెప్తున్నాం. గొర్రెలు గిడిచి మూడు ఎకరాలు ఏం ఏం లేదు. ఇంకా వానలు వచ్చి అన్నీ నష్టపోయినాం.
నీ నీ పేరు?
తలారి మధ్యలేటి.
ఎన్ని ఎకరాలు సాగు చేసి?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు.
నమస్తే అండి, నా పేరు దొరబాబు నాయుడు. మాది గోనెగండ్ల మండలం, గోనెగండ్ల గ్రామం, మాది ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా. నేను మూడున్నర ఎకరాల్లో ఉల్లి సాగు చేశాను. ఇంతకుముందు ఏ ఏమైనా ప రైతులు ఏమైనా సాగు చేసుకుంటే మిర్చికి కానీ, ఉల్లికి కానీ, పత్తికి కానీ ధర బాగానే ఉండే ఇంతకుముందు గవర్నమెంట్లో. ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్లో ధర కల్పించమంటారు కానీ పన్నెండు వందలు పన్నెండు వందల దానికి ఒక ఎకర పెరకాలంటే పదివేలు పెరకనీకి అవుతుంది, పదహారు వేలు కొయ్యనీకి అవుతుంది. మరి ఇప్పుడు అవి అవి ఎక్స్పోర్ట్ చేయనీకి ఒక పదహైదు వేలు అవుతుంది. అన్నీ కలిసి ముప్పై ఆరు వేల రూపాయలు ఒక ఎకరకి పానీకి అవుతుంది తీసుకోనికి వాటికి. మరి పెట్టిన పెట్టుబడి వచ్చేసి మొత్తం ఒక యాభై వేల రూపాయలు పెట్టుబడి, ఎకరకి యాభై వేలు పెట్టుబడి అవుతుంది. ఈ చేను నుంచి పానీకి అరవై డెబ్బై ఎనభై ఎనభై ఆరు వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఒక ఎకరకి. మనం పైన ఒక మామూలుగా లెక్క మామూలు సాదా సాదా రైతు వేస్తేనే. మరి కొంచెం మనం బాగా డబ్బున్న రైతులు కొంచెం బాగా పెట్టుబడి పెట్టేవాళ్ళు ఇంకా లక్ష రూపాయలు పెట్టుబడి లక్ష రూపాయల వరకు ఖర్చు వస్తుంది. ఈరోజు మనం చాలా నష్టపోయామే. ఇప్పుడు ఇంకా ఇప్పుడు పెరిగిన కూలీలు లేదు, ఎక్కడ పోతే ఒక రావడం లేదని పెరిగిన కూలీలు కోసిన కూలీలు రావని గొర్రెలు కిడిచిపెట్టామే. మరి గవర్నమెంట్ మరి రైతులను ఆదుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏమో యాభై వేలు హెక్టార్కి అంటారు. హెక్టార్కి యాభై వేలు బదులు హెక్టార్కి ఒక ఎనభై వేలు ఆ విధంగా ఇస్తే మనం రైతులు బాగుంటుంది. ఈ విషయం అంతా పై పై వాళ్ళకి తెలని విలేకరుల సముఖంగా నేను కోరుకుంటున్నాను. నమస్తే అండి.